హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మా ఇంట్లో క్రిస్మస్ పండగ కాబట్టి మేమైతే ఇంటికి అన్ని కలర్లు వేసేసుకున్నాను. మళ్ళీ నేను కిచెన్లో అయితే రెడ్ కలర్ వేసేసి మంచిగా ముగ్గులు అయితే గీసుకున్నా. ఇదైతే చాక్ పీస్ అయితే ప్రస్తుతానికి చాక్ పీస్ అయితే వేసినాను. తర్వాత అయితే దాని మీద తెల్ల కలర్ వేయాలి. ఇక మా ఇంట్లో అయితే ఏంటంటే ఇప్పుడు పండగ కాబట్టి కొన్ని కలర్లు అయితే వేసుకున్నాం మేము. ఇక ముగ్గు అయితే ఇట్లా వేసుకున్నాను నేను. ఈ ఎదురుగానైతే ఇట్లా మనం ఆరెంజ్ కలర్, ఇంట్లో కూడా ఒక పక్కన ఆరెంజ్ కలర్ వేసిన, ఇక్కడ కూడా ఆరెంజ్ వేసినాను. ఇంకా ఇవన్నీ అయితే ముగ్గులు వేసుకున్నా. కింద కలర్ అయినా మంచిగా వేయలేదు, అది మళ్ళీ కూడా అది కూడా కింద రెడ్ వేసుకోవాలన్నమాట. అయితే నేను ఈ రోజైతే ఏం చేస్తున్నానంటే గుడ్లతో దప్పడం పెడుతున్నా. గుడ్ల దప్పడం అంటాం మేము ఇది. గుడ్ల దప్పడం చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. 6 గుడ్లు అయితే నేను ఉడకబెట్టుకున్నా. 6 గుడ్లు ఉడకబెట్టుకొని 6 గుడ్లు ఇప్పుడైతే అవైతే 6 గుడ్లు పొట్టు తీసేస్తున్నాను అనమాట. ఈ గుడ్లు ఎట్లా ఉడకబెట్టుకున్నా అంటే నేను ఒక మట్టి కుండలో నీళ్ళు పోసి అందులో కొంచెం నిమ్మకాయ కొద్దిగా ఉప్పేసి మంచిగా అయితే ఉడకబెట్టేసుకున్నా. ఎందుకంటే నిమ్మకాయ వేస్తే మనకు గుడ్లు మంచిగా ఇట్లా మనము పొట్టు తీసినప్పుడు ఈజీగా వెళ్తుంది అనమాట. అట్లయితే నేను చేసుకున్నాను. ఇప్పుడైతే గుడ్లు అయితే ఒలుచుకుంటున్నాము చూడండి. గుడ్లు అయితే అయిపోయినాయి. తర్వాత అయితే ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు, ఒక 4-5 టమాటాలు అయితే మంచిగా కట్ చేసేసుకొని ఉల్లిగడ్డ టమాటా రెండు ఒక్క దగ్గరనే నేను ఏంటంటే మిక్సీలో అయితే వేసేస్తున్నాను. రెండు కలిసి అలాగలా కాదు, రెండు ఒక్క దగ్గరనే వేసేసుకొని మనమైతే మిక్సీ అయితే పట్టుకుందాం ఇవి. తర్వాత కొన్ని బియ్యం నానబెట్టుకున్నా నేను. కొన్ని బియ్యం నానబెట్టుకొని ఆ బియ్యం కూడా ఏంటంటే మిక్సీ పట్టుకొని ఆ బియ్యం లాస్ట్కి వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇగో ఇప్పుడైతే మిక్సీ పట్టుకొని అంతా ఇందులో వేసేసుకుంటున్నాను నేను. మళ్ళీ కొంచెం అల్లం ఎల్లిగడ్డ కూడా పేస్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఇది అల్లం ఎల్లిగడ్డ, ఇది కూడా పేస్ట్ అయితే పట్టుకుందాము. ఫ్రెష్గా దంచి వేసుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను మంచిగా కడాయి పెట్టుకున్నా. కడాయిలో అయితే నేను నూనె వేస్తున్నాను అనమాట. ఒక 2-3 పావుల నూనె అయితే వేసుకుంటున్నా. నూనె కాగిన తర్వాత అందులో ఒక చిన్న మరాఠీ ముక్క, కొంచెం అంతా దాల్చిన చెక్క అయితే వేస్తున్నాను. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే పట్టుకున్నాను చూపిస్తున్నాను. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పట్టుకున్న కొన్ని బియ్యం కూడా మిక్సీలో పట్టుకున్నాను అనమాట. బియ్యం నానబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఏవైతే మనం టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకున్నాం కదా, అదైతే ఇప్పుడు నేనైతే ఈ నూనెలో అయితే వేసేసుకుంటున్నా. రెండు ఒకటేసారి నూరుకొని వేసేస్తున్నా నేను. సన్న మంట మీద పచ్చివాసన పోయేంత వరకు దాన్ని కలుపుతూ ఉండాలి. పసుపు వేస్తున్నా.
కారం ఒక చెంచా కారం వేస్తున్నా. కొంచెం అంతా ఉప్పు అయితే వేసుకుంటున్నా. తర్వాత రుచి చూసుకొని వేసుకుందాము. ఇప్పటికైతే కొద్దిగా అయితే వేసేసుకుంటున్నా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనమాట ఇది. మనం ముందే వేస్తే ఏమైపోతుంది అంటే అది మొత్తం అది పట్టు కింద మాడిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు జీలకర్ర పొడి, ధనియాల పొడి అదొక చెంచా, ఇదొక చెంచా జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకున్నా. అందులో కొంచెం మనం ధనియాల పొడి వేసుకున్నప్పుడు అందులో కొంచెం గరం మసాలా కూడా వేసి నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇక ఇప్పుడైతే ఇదైతే పచ్చివాసన పోయింది. ఇప్పుడైతే ఇలా అయితే నీళ్ళు అయితే పోసుకుందాము. నీళ్ళు పోసేసి ఇది మంచిగా ఇది మసాలా అంతా మంచిగా ఉడికిపోవాలన్నమాట. ఇది ఏంటంటే గ్రేవీ గ్రేవీ చాలా బాగుంటుంది. నేనైతే 2 గ్లాసుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇది మనం బిర్యానీలో కానీ మనము ఏంది బగారా కానీ చేసుకున్నప్పుడు ఇది వేసుకొని తినాలి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్గా. నేను కొంచెం అంత బియ్యం పట్టుకున్నాను చెప్పినాను కదా, ఆ బియ్యం అయితే కొంచెం అయితే మిక్సీకి వేసి నేను ఇలా ఒక రెండే రెండు చెంచాలంత బియ్యము నానబెట్టుకొని నేను మిక్సీ పట్టుకొని నేను వేసుకున్నా. చూడండి ఓ చిక్కగా ఎట్లయితుంది, చాలా బాగుంటుంది. కొన్ని నీళ్ళు అయితే పోసుకున్నా నేను, చిక్కగా అయిపోతుంది, కొన్ని నీళ్ళు వేసుకున్నా. చూడండి గ్రేవీ అయితే ఎంత బాగుంది, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు 6 గుడ్లు నేను పచ్చలు మధ్యలోకని ఇట్లా నేను అన్నీ చీరుకున్నాను అనమాట. ఇవైతే ఈ గుడ్లు అయితే ఇట్లా వేసేసుకోవాలి. ఒకవేళ మాకు ఇట్లా పచ్చలతో కాదు, మేము అట్లనే ఒక్కొక్క గుడ్డు వేసుకోవాలంటే మధ్య మధ్యలో ఇట్లా కాట్లు పెట్టేసుకొని వేసుకోవచ్చు. కానీ ఇట్లా వేసుకుంటే ఏంటంటే కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది. మనం గుడ్డు తింటున్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఇదైతే మేము ఏంటంటే గుడ్డు దప్పడం అంటాము, గుడ్డు చాకన కూడా అంటాం అనమాట. అట్లా అనమాట. చాలా టేస్ట్ అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కూర అయితే రెడీ అవుతుంది. ఇలా అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి మనం. నేను ఈరోజు ఏంటంటే జుట్టుకు కూడా అదేంది విగ్గులాగా అది వస్తుంది కదా, అదైతే ఇట్లా మంచిగా కొప్పుకి ఇట్లా బాగుంటుందని ఇక పెట్టేసుకున్నాను. అది చర్చికి పోయేసి వచ్చిన అనమాట. ఆ చర్చికి వెళ్ళినప్పుడు నేను జడనేసుకున్నా. ఇంటికి వచ్చిన తర్వాత ఆ విగ్గు ఏంటంటే జుట్టు అంతా ఇట్లా కళ్ళలోకి వస్తుందని చెప్పి అది మీదికి ఇట్లా జుట్టు ఇట్లా పెట్టేసుకున్నాను. చాలా బాగుంది. ఇక చూడండి ఎంత బాగా అసలు చూడండి ఎంత సూపర్గా అంటే సూపర్గా, ఎంత టేస్ట్గా ఉంటుంది అంటే అంత టేస్ట్గా ఉంటుంది. ఇగో చూడండి గుడ్లు కూడా ఇగో అసలు మటన్ చికెన్ లాగానే ఉంటుంది. మనం ఇది ఎంత బాగా గ్రేవీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఓకే అలా బేసన్ పిండి ఉంటుంది కదా, శనగపిండి ఉంటే శనగపిండి వేసుకోవచ్చు, బియ్యం పిండి వద్దు అనుకుంటా, నాకు గ్యాస్ ప్రాబ్లం అని చెప్పి నేనైతే అది వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలంటే మీరు కూడా ఇలా చేసుకోండి, ఒక్కోసారి టేస్ట్ చేసి అయితే చూడండి, చాలా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? బాయ్.